Welcome to Politikos media. తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతూ ఉపాధి హామీ పథకానికి చెందిన ఫీల్డ్ అసిస్టెంట్లు విశాఖ జిల్లా కలెక్టరేట్ ఎదుట నిరసన వ్యక్తం చేస్తున్నారు. మన దగ్గర కొంతమంది ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారు. వారిని అడిగి వారి సమస్యలను అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఎందుకు ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నారు?
మేము 2008 నుంచి ఉపాధి హామీ పథకంలో ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాం. మాకు కనీస వేతనం అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ ప్రభుత్వం వచ్చినా సరే సాలీచాలని జీతాలతో మా జీవితాలతో దుర్బలంగా ఆడుకుంటున్నారు, ఒత్తిడితో పని చేయించుకుంటున్నారు. అంచేతని మాకు శ్రమకు తగ్గ ఫలితం అంటే కనీసం ఏంటి పెరుగుతున్నటువంటి ధరలకు అనుకూలంగా జీతాలైనా పెంచమని మేము ఈరోజు స్ట్రైక్ చేస్తున్నాం. అదేవిధంగా మా యొక్క ఇంటర్నల్ బదిలీలు మండల పరిధిలో, ఎందుకంటే రాజకీయ ఒత్తిళ్లు తట్టుకోలేకుండా చాలామంది ఫీల్డ్ అసిస్టెంట్లు తీసేయడం జరుగుతుంది. అందుకని మండల పరిధిలో బదిలీ సౌకర్యం కల్పించమని, అలాగే పంచాయతీ స్థాయిలో ఒక ఉద్యోగ గుర్తింపుని క్రమబద్ధీకరణ చేయమని, ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లు అందరినీ కూడా గ్రామ స్థాయిలోనే సచివాలయ సిబ్బందితో పాటు మాకు కూడా క్రమబద్ధీకరణ చేసి వాళ్ళకి తగిన జీతాలు ఎలాగైతే ఇస్తున్నారో మాకు కూడా ఆ విధంగా ఇవ్వాలని, తర్వాత జీతాలు అప్పటి నుంచి ఇప్పటి వరకు కనీస వేతనం కూడా పెరగలేదు. దాంతోపాటు ఎఫ్టీఈ సౌకర్యం కనీసం ఇచ్చి ఇవ్వడం అయితే ఈ గవర్నమెంట్ ఇచ్చింది, గత గవర్నమెంట్ అయితే అసలు పట్టించుకోలేదు. ఈ గవర్నమెంట్లోనైనా సరే మళ్ళీ న్యాయం జరుగుతుంది అన్న ఉద్దేశంతో ప్రభుత్వానికి మీ ద్వారా ఈ సమస్యల్ని తీసుకెళ్లేటట్టు చేసి, లేదు వాళ్ళు కానీ ఇప్పటికీ స్పందించకపోతే మేము 28వ తారీఖు నుంచి పూర్తి స్థాయిలో స్ట్రైక్ వెళ్తామని చెప్పి కలెక్టర్ గారికి నివేదించడం కోసం మేము మెమోరాండం ఇవ్వడం కోసం వచ్చాం. అంచేతని అందరినీ కూడా స్టేట్ వైడ్ ఈ కార్యక్రమం జరుగుతుంది. అయితే సిఆర్డి వాళ్ళు మాకు ఎల్లుండు పిలుపునిచ్చారు. మేము వెళ్ళి ఆ చర్చలో పాల్గొన్న తర్వాత మాకు కానీ న్యాయం జరగకపోతే 28వ తారీఖు నుంచి మేము పూర్తిగా స్ట్రైక్ వెళ్ళడానికి సిద్ధించుకున్నాం సార్.
మొత్తం అంటే మీరు విశాఖ జిల్లాలోని మండలాలకు చెందినారు, ఎంతమంది మొత్తం ఉన్నారు?
విశాఖ జిల్లాల మండలాల్లో 4 మండలాలండి. 4 మండలాలు 76 మంది ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారు. అలాగే అన్ని జిల్లాల నుంచి కూడా ఈరోజు కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది.
ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్లు మాట్లాడుతున్నాం సార్. రాజకీయ వేధింపులు చాలా ఎక్కువ ఉన్నాయి సార్. ఒక్క సంతకం పెడితే మీ ఉద్యోగం అంతా మీ బతుకంతా ఊడిపోతుంది అంటున్నారు సార్. ఇలాంటి బెదిరింపులతో బెదిరించి మాతో పనులు చేయించుకుంటున్నారు సార్. మేము చేసిన పనికి తగినంత జీతం అనేది మాకు లేదు సార్. పిల్లలతో వాళ్ళతో ఆడపిల్లలు అయినప్పటికీ కూడా ఎండల్లో చాలా కష్టపడి పనిచేస్తున్నాం సార్. కష్టానికి తగ్గ ఫలితం లేదు సార్. ఖచ్చితంగా మాకు జీతాలు అయితే పెంచాలి సార్. పెంచని ఏళ్ళలో మేము స్ట్రైక్ దిగుతాం సార్.
ఎంత ఇస్తున్నారు మీరు ప్రస్తుతం?
5,500 basic sir.
మీ విధులేంటమ్మా? జనరల్గా మీరు ఏం విధులు చేస్తుంటారు?
సార్ చెరువుకి వెళ్తాం సార్. చెరువుకి వెళ్ళి ఫీల్డ్లో మస్టర్లు వేస్తాం సార్. సార్ మొదటిసారిగా అయితే కూలీల దగ్గర నుంచి డిమాండ్ తీసుకుంటాం సార్. డిమాండ్ పెడతాం సార్. డిమాండ్ పెట్టిన తర్వాత ఫీల్డ్ లెవెల్లో మస్టర్లు వేస్తాం సార్. మస్టర్లు వేసిన తర్వాత కంప్యూటర్ రూమ్కి మేము ఎంసీసీకి ఏమో మస్టర్లు హ్యాండ్ ఓవర్ చేస్తాం సార్. అలాగే శనివారం నాడు టెక్నికల్ అసిస్టెంట్ సార్ వచ్చినట్లయితే మేము దగ్గరుండి కొలతలు కొలిపిస్తాం సార్. అలాగే పనులు గుర్తిస్తాం సార్. గుర్తించిన తర్వాత గ్రామ సభలు పెట్టిన తర్వాత గ్రామ సభల్లో మేము దానికి జియో ట్యాగింగ్ తీసి GPS తీసి మేము ఆఫీస్కి సబ్మిట్ చేస్తాం సార్. అలాగే భవన్లో మేము జియో ట్యాగింగ్ చేస్తాం సార్. తర్వాత ఈ పని పూర్తయిన వెంటనే ఎంసీసీకి మస్టర్లు చెల్లించి తదుపరి పనులన్నీ మేమే చేస్తాం సార్. సో అన్ని పనులు కింద స్థాయి నుంచి అన్ని పనులు మాతోనే చేయిస్తారు సార్. కానీ మాకు ఇచ్చే జీతం అయితే మాత్రం కనీసం ఒక టమాటాలు కొనుక్కోవడానికి కూడా పనికిరానంత జీతం ఇస్తున్నారు సార్. ఇది బాగోలేదు సార్. గవర్నమెంట్ మాకు జీతాలు అనేది పెంచాలి, బదిలీలు చేయించాలి. మేము అందరిలాగే మాకు సచివాలయం ఎంప్లాయీస్ ఎలాగైతే కొనసాగుతున్నారో మమ్మల్ని కూడా అదే విధంగా కొనసాగించాలి సార్. అలాగే ఫీల్డ్ స్థాయిలో చాలా మంది ఫీల్డ్ అసిస్టెంట్లు మా వాళ్ళు మరణించారు సార్. కనీసం వాళ్ళకి ఇన్సూరెన్స్ కూడా లేదు సార్. ఇటువంటి ఇన్సూరెన్స్ కూడా కల్పించాలి సార్. కల్పించిన ఎడల్లో మేము స్ట్రైక్ దిగుతాం సార్.
నేను గంధవరం ఫీల్డ్ అసిస్టెంట్ మాట్లాడుతున్నానండి. ఫస్ట్ నుంచి మేము పనిచేస్తున్నాము. డిమాండ్ మేమే ఇవ్వాలి, వాళ్ళని పనికి మేమే తీసుకురావాలి. మేట్స్ని పెట్టారు, మేట్స్ని మేమే పెట్టుకున్నాం. కానీ ఒక్కొక్క మేట్ చేయగలరు, ఒక్కొక్క మేట్ చేయలేరు. వాళ్ళ రెస్పాన్సిబిలిటీ మేమే తీసుకోవాలి. లాస్ట్కి వచ్చేసరికి ఆడిట్ అయ్యి రిక్వైరీలు కట్టాలంటే ఫీల్డ్ అసిస్టెంట్దే బాధ్యత పూర్తిగా, ఇంకెవరికి సంబంధం లేదు. మొక్కలు ఉడిపించమంటారండి, మొక్కలు ఉడుస్తాం. ఆ మొక్కలు చనిపోతే ఫీల్డ్ అసిస్టెంట్దే బాధ్యత, ఇంకా వేరే ఎవరికి బాధ్యత లేదు. ఇంకా డబ్బులు ఎవరైతే అక్కడ పెడతామో వాళ్ళకి వెళ్తాయి డబ్బులు, కానీ ఫీల్డ్ అసిస్టెంటే బాధ్యత వహించాలి పూర్తిగా. మాకు వచ్చిన శాలరీ ఎంత, మేము చేసే పనులు ఎంత, పని కల్పించే పేమెంట్ పడే వరకు వాళ్ళకి పేమెంట్ పడకపోయినా ఏ ప్రాబ్లం అది కూడా మేమే చూపించి దగ్గరుండి చేయించాలి. అకౌంట్ ప్రాబ్లం ఉన్నా మేమే దగ్గరుండి చేయించాలి. చేయించకపోతే మాదే బాధ్యత. జాబ్ కార్డు తొలగిపోయినా మాదే బాధ్యత. మొత్తం ఇంకన్నీ మాదే బాధ్యత సార్. ఇందులో మాకైతే వచ్చే శాలరీకి మేము చేసే పనికి అసలు ఎటువంటి సంబంధం లేదు. మాకు శాలరీ పెరగాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి.
నమస్కారం సార్. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఆంధ్రప్రదేశ్లో సుమారుగా 13,000 మంది క్షేత్ర సహాయకులు పనిచేస్తున్నారు. అలాగే విశాఖపట్నం జిల్లాలో 4 మండలాలకు గాను 76 మంది ఫీల్డ్ అసిస్టెంట్లు పనిచేస్తున్నారండి. ఈ యొక్క ఫీల్డ్ అసిస్టెంట్ పూర్తిగా 5,440 రూపాయలు గౌరవవేతనం అనేది ఇస్తున్నారు. అలాగే ఆయా గ్రామాల్లో సంవత్సరానికి 25,000 పైచిలుగా పని దినాలు కల్పించినట్టయితే ఆ ఫీల్డ్ అసిస్టెంట్కి 12,000 రూపాయల వేతనం అనేది జీతం అనేది వస్తున్నది. లేని ఎడల 9,800 రూపాయలు జీతం వస్తుంది సార్. ఒక కుటుంబంలో జీవనం సాగించాలంటే ఒక కుటుంబంలో భార్య, పిల్లలు, తల్లి, తండ్రి ఒక ఆరుగురు ఉంటారు సార్. ఈ ఆరుగురు వాళ్ళు బాగా బతకాలి అంటే ఇచ్చిన జీతం సరిపోవట్లేదు. కాబట్టి ప్రభుత్వం వారు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మా యందు దయ ఉంచి మా యొక్క కష్ట నష్టాలని తెలుసుకొని మాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం సార్. అలాగే ఇప్పుడు మా యొక్క ఏ అయితే న్యాయమైన డిమాండ్స్ ఉన్నాయో మండల స్థాయిలో బదిలీ సౌకర్యం, పెరుగుతున్న ధరలకు అనుకూలంగా జీతాల పెంపు మరియు మొన్న మొన్నే అంగన్వాడీ టీచర్స్కి గ్రాడ్యుయేట్ అనేది ఇవ్వడం జరిగింది సార్ ప్రమాదం ఇది వచ్చేప్పుడు. అలాగే ఫీల్డ్ అసిస్టెంట్ అనేవారు ఫీల్డ్లో నిత్యం ఫీల్డ్లోనే తిరుగుతారు. ఒక పని గుర్తించాలంటే తప్పున్నా, రాయున్నా, రప్పున్నా ఆ ఫీల్డ్ అసిస్టెంట్ ఆ రాళ్ళంబడ తిరగాలి. తిరిగేటప్పుడు ఏ పామో చేమో కరిస్తే ఆయన కుటుంబం రోడ్డున పడుతుంది. కాబట్టి ఆయన కూడా ప్రమాద బీమా సౌకర్యం అనేది గవర్నమెంట్ వారు కల్పించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. అలాగే మా యొక్క న్యాయమైన డిమాండ్లు కలెక్టర్ వారికి విన్నవించుకోవడం కోసం ఈరోజు పెందుర్తి, ఆనందపురం, భీమిలి, పద్మనాభం 4 మండలాల నుండి విశాఖపట్నం జిల్లా కలెక్టర్ వారికి వినతి పత్రం ఇవ్వడానికి రావడం జరిగింది సార్. మా యొక్క డిమాండ్లు పత్రికా రూపంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి చేరేలా చేయవలసిందిగా పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వకంగా కోరడం జరుగుతుంది సార్.
సో ఏదైతే జాతీయ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారో తమ న్యాయమైన కోరికలను ప్రభుత్వం పరిష్కరించాలని వీరైతే కోరుతున్నారు. ఎందుకంటే చాలీ చాలని జీతాలతో పెరుగుతున్న ధరలకు ఎటువంటి సంబంధం లేకుండా తాము పనులకు వెళ్తున్నామని ప్రభుత్వం ఇప్పటికైనా గుర్తించి తమను ఆదుకొని తమ జీతాలు పెంచి ఉద్యోగ భద్రత కల్పించాలని వీరంతా కోరుతున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ జిల్లా కలెక్టరేట్ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.